స్టేజ్ని అలంకరించినటువంటి మన న్యాయమూర్తులందరికీ, ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, న్యాయవాదులందరికీ, కోర్టు స్టాఫ్కు స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. మిమిక్రీ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. అదేవిధంగా జానపద గేయాలు రాయడం, పాడడం కూడా చాలా ఇష్టం, చేస్తుంటాను. గతంలో మన జిల్లా జడ్జి గారి ముందు మిమిక్రీ చేసి ఉంటుంది, వారు చాలా సంతోషపడ్డారు. మరొకసారి చేయాలని చెప్పేసి, ఎందుకంటే కొత్తగా మన జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు లేరు కాబట్టి వారి కోసం చేస్తుంది ఇప్పుడు నేను. ఆ రోజు వారు లేరు. అయితే ఇద్దరు భార్య భర్తలు ఎంచక్కా గొడవ పెట్టుకుంటారు. మూడు వారు ఎవరు గొప్ప అనేది వాళ్ళ గొడవ. ఏంటండి మాకంటే మీరు ఎక్కడ గొప్పవారండి చెప్పండి? మేము పిల్లలు కంటాము, మీరు కంటారా? ఏంటండి చెప్పండి, మీరే గొప్పని ఎలా అంటారు? ఝాన్సీ లక్ష్మీబాయి తెలుసా మీకు? అదేవిధంగా రుద్రందే గారు తెలుసా మీకు? అంత గొప్ప స్త్రీలమండి మేము. ఏమనుకుంటున్నారు అసలు మీరు? అంటే మీరు గొప్పని ఎలా అంటున్నారు చెప్పండి. చూడమ్మా, మేమే గొప్పవాళ్ళం, ఎందుకంటే మీ మగాళ్ళం. మాకున్న బలం మీకు ఉంటుందా? అమాంతం నేను పైకెత్తగలను, నువ్వు ఎత్తగలవా? ఇలా గొడవ ప్రారంభమవుతుంది. చివరికి ఇక తను, నేను వెళ్ళిపోతానండి, మీతో బ్రతకలేనండి, ఈ జీవితం నాకు వద్దండి, నన్ను ఇన్సల్ట్ చేస్తారండి, నేను బ్రతకనండి, నాకు వద్దండి, మీతో కాపురం చేయలేనండి. మా నాన్న వాళ్ళకి ఫోన్ చేస్తానండి, నాన్నగారు ప్లీజ్ రండి, నేను మీతో వస్తాను, అమ్మ రండి, నేను మీతో వస్తాను మమ్మీ, ప్లీజ్ మమ్మీ. ఇక వాళ్ళు వచ్చేసారు. ఆ తర్వాత సూట్ కేసు అన్ని ఉంటే చదువుకొని ఇక తను, నేను మీతో మాత్రం ఎప్పుడు కాపురం చేయలేను, రానండి, నాకు ఇష్టం లేదండి అనుకుంటూ తను బయటకు వెళ్తుంది. బయటకు వెళ్తుంటే ఈయన, ఓ ప్రియా నా ప్రియా, నువ్వు నాకు కావాలి, నీ ప్రేమ నాకు కావాలి, నువ్వే నాకు ప్రాణం, నువ్వే నాకు జీవితం, నువ్వే నాకు అంకితం, నువ్వే నాకు శాశ్వతం. ఒక్కరోజు నువ్వు లేకుండా ఉండలేని, ఒక్కరోజు నాతో మాటలాడకుండా నేను ఎలా ఉండగలనమ్మా, నీ ఎలా బ్రతకగలనమ్మా, నువ్వే నాకు ప్రాణం, నువ్వే నాకు జీవితం, నువ్వు నాకు కావాలి, నీ ప్రేమ నాకు కావాలి, నువ్వు నాకు కావాలి, నీ ప్రేమ నాకు కావాలి, నువ్వే నాకు జీవితం, నువ్వే నాకు అంకితం, నువ్వే నాకు శాశ్వతం ప్రాణం. వెంటనే ఆ మేరకు మళ్ళీ, ఏమండి, నేను మిమ్మల్ని వదిలి వెళ్ళనండి, నేను మీతోనే ఉంటానండి, నన్ను క్షమించండి, ఈయన కావాలండి, ఈయన కావాలి, ఈయన కావాలండి, మీతోనే బ్రతకాలండి, మీతోనే ఉంటానండి, మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళనండి. వచ్చి తన భర్తను అల్లుకొని ప్రశాంతంగా మళ్ళీ సాగిపోతుంటాడు. వాళ్ళ కాపురం ఎంతో సంతోషంగా సాగిపోతుంటది. ఎందుకంటే ఈ చిన్న మిమిక్రీ కాకుండా చాలా రకాల మిమిక్రీలు నవ్వచ్చు, కానీ దీంతో ముగిస్తున్నాను. నమస్తే.